ఆంధ్రప్రదేశ్లో శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు అండ్ తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికలు ఒకే రోజు మే 13వ తేదీ జరగబోతూ ఉన్నాయి. ఈ క్రమంలో రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ ప్రచార ఊపును పెంచుకుంటూ వెళ్తూ ఉన్నాయి. And at the same time కొన్ని రాజకీయ పార్టీల తరపున, కొందరి అభ్యర్థుల తరపున రాజకీయాలతో సంబంధం లేని వాళ్ళు, అంటే సెలబ్రిటీలు అనబడే వాళ్ళు, సినిమా వాళ్ళు, అభిమాన హీరోలని, బంధువులని ఈ విధంగా ప్రచారం చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ కోసం ఒక జబర్దస్త్ కామెడీ గ్యాంగ్ ఆ రోడ్ల మీద స్కిట్లు వేస్తూ ఉంది. అండ్ ఈరోజే వరుణ్ తేజ్ కూడా పిఠాపురంలో ప్రచారానికి వెళ్తాడు అని చెప్పి మాట్లాడుకున్నాం. మరికొందరు కూడా సినిమా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రచారాని కోసం వస్తున్నారు. ఆ నిఖిల్ సిద్ధార్థ్ అనే హీరో ఆ చీరాలలో ప్రచారం చేసా, వాళ్ళ మేనమామ కొండయ్య టీడీపీ తరఫున పోటీ చేస్తున్నాడు అని చెప్పి ఆ ప్రచారం చేశా. ఈ విధంగా అయితే ఇంట్రెస్టింగ్గా రాజకీయాలకు సంబంధించి చాలా దూరంగా ఉండే వెంకటేష్ గారు కూడా తెలంగాణలో ఒక్కరిని, ఆంధ్రప్రదేశ్లో ఒక్కరిని, వీళ్ళిద్దరిని గెలిపించమని చెప్పి ఓట్లు అడగడం కోసం ప్రచారానికి రాబోతున్నారు. వెరీ సూన్ దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా వస్తుంది. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, సరే ఈ రాజకీయాల్లో ప్రచారం ఎందుకులేండి అని చెప్పి వెంకటేష్ సన్నిహితులు చెబుతూ ఉన్నారట. అయినా కూడా మనమేం పార్టీల కోసం వెళ్ళట్లేదు, ఆ ఇద్దరు వ్యక్తుల కోసం వెళ్తున్నాం కదా అని చెప్పి వెంకటేష్ అయితే కన్విన్స్ అయ్యి ప్రచారం చేయడానికే నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే సమాచారం ఉంది. ఇద్దరూ కూడా వాళ్ళ బంధువులే. ఒకరు ఖమ్మం నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీలో నిలబడ్డ రామసహాయం రఘురామిరెడ్డి గారు ఒకరు. అంటే రఘురామిరెడ్డి ఖమ్మం నుంచి కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తున్నారు. ఆ రఘురామిరెడ్డి గారి కొడుకు వినాయక్ రెడ్డి, రఘురామిరెడ్డి కొడుకు వినాయక్ రెడ్డి ఎవరైతే ఉంటారో ఆ వినాయక్ రెడ్డికి వెంకటేష్ వాళ్ళ కూతురు ఆశ్రిత అని ఇచ్చారు. అంటే వెంకటేష్కి వియ్యంకుడు ఆయన. వెంకటేష్ కూతురు ఆశ్రితను ఆ ఖమ్మం కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేస్తున్న రఘురామిరెడ్డి కొడుకు వినాయక్ రెడ్డి పెళ్లి చేసుకున్నాడు. సో వియ్యంకుడి కోసం కాంగ్రెస్ తరఫున, అంటే కాంగ్రెస్ నుంచినే కదా ఖమ్మం ప్రచారానికి అక్కడ వెంకటేష్ వెళ్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్లో కూడా కైకలూరా కామినేని శ్రీనివాస్ బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాడు కదా, కామినేని శ్రీనివాస్ బీజేపీ నుంచి కూటమి తరఫున తన ప్రచారానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. తన ప్రచారానికి కూడా వెంకటేష్ గారు వస్తూ ఉన్నారు. తన కోసం ఎందుకంటే వెంకటేష్ గారి భార్య నీరజ గారు ఉన్నారు కదా, భార్య గారు, ఆ నీరజ గారికి కామినేని శ్రీనివాస్ స్వయాన మేనమామ అట. ఇంతకుముందు ఎప్పుడు తన కోసం ప్రచారం చేశారా ఏమో, నాకైతే చేశారా లేదా అన్న దాని మీద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు. బట్ ఈసారి అయితే వెంకటేష్ భార్య గారికి మేనమామ కాబట్టి కామినేని శ్రీనివాస్ కోసం, వెంకటేష్ కూతురికి స్వయాన మామ కాబట్టి ఖమ్మము అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ పార్టీలు కాదులేండి, ఇక్కడ వాళ్ళ బంధువులు కాబట్టి ప్రచారానికి అయితే వెంకటేష్ కూడా వస్తూ ఉన్నారట. సరే, ఎన్నికలు రాజకీయాలు అన్నప్పుడు అందరూ వస్తారు, వాళ్ళ వాళ్ళను గెలిపించమని చెప్పి అడుగుతూ ఉంటారు. రండి వెంకటేష్ గారు, మీరు కూడా వచ్చి ప్రజలకు రిక్వెస్ట్ చేయండి, ఓట్లు ఏమని అడగండి, చూద్దాం ప్రజలు అల్టిమేట్గా ఎవరికి ఓటేస్తే వాళ్ళే కదా విజేత.